దారుణమైన పరిస్థితులను ఎదుర్కొంటున్న సుంకులమ్మ ఆలయం ఎంతటి దారుణం అంటే దేవాలయం చుట్టూ మలమూత్ర విసర్జనలు చేస్తున్నారు. మరొక దారుణం ఏంటంటే చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళు వాళ్ళ మరుగుదొడ్డిలోని నీళ్లను దేవాలయంలోకి వదులుతున్నారు. అక్కడ కాసేపు నిలబడితేనే భయంకరమైన కంపు కడుపులో దేవేస్తుంది. అట్లాంటిది దీపధూప కర్పూర హారతులతో, నైవేద్యాలతో, వాటి సువాసనలతో విరాజిల్లాల్సిన ఒక అమ్మవారి ఆలయం చుట్టుపక్కల వారు పోసే ఉచ్చలు, మలం కంపుతో చాలా గొప్పగా ఉంది. ఇది మన అమ్మవారి పరిస్థితి. సిగ్గుండాలి కొంచెమన్నా. మన ఇంట్లో శుభకార్యాలు, మనం దేవునికి మాలలు వేసుకున్నప్పుడు గుర్తొచ్చే అమ్మవారు ఎందుకని మిగతా సమయాలలో మనకు కనబడటం లేదు? మన అమ్మవారిని మనం రక్షించుకోవాలి. ఇప్పుడు నువ్వు ఈ రీల్ చూస్తున్నావంటే ఈ గుడికి మంచి రోజులు వచ్చాయని అర్థం. తప్పకుండా ఈ రీల్ ని సమాజానికి తెలిసేటట్టుగా షేర్ చేయి. దీనిపై నీ అభిప్రాయాన్ని కామెంట్ చేయి. నువ్వు పెట్టే కామెంట్ ఎలా ఉండాలంటే చదివినోడిలో చలనం రావాలి. లేదు నాకెందుకులే అని అలాగే ముందుకు వెళ్తావా? నీకంటే చాతగానోడు ఇంకొకడు ఉండడు. ఈ దేవాలయం నంద్యాల జిల్లా గడివేముల మండలంలో ఉంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.